హాయ్ అండి. ఈరోజు నా శుభోదయం ఆలస్యం అయినా పొద్దున్న స్వామి గురించి చెప్పాను కదా. శనివారం వెంకటేశ్వర స్వామికి పట్టెక్కువ, ఆయన ఎంత అనుగ్రహిస్తాడో అంత కోపం కూడా ఉంటుందో అని చెప్పాను కదా. దానికి సంబంధించి ఒక చిన్న విషయం యథార్థంగా జరిగింది మా కుటుంబంలో చెప్తానండి. మా అమ్మగారు చిన్నప్పుడు పెళ్ళైన కొత్తలో మా నాన్నగారికి డబల్ టైఫాయిడ్ వచ్చిందిట. ఆ రోజుల్లో చాలా ఇదిగా ఉండేది కదా, అలా డబల్ టైఫాయిడ్ అది వస్తే భయపడేవారు కదా. మా అమ్మ పైగా కొత్తగా పెళ్ళయింది, కోడలు రాగానే ఇలా అయిందని అనుకుంటారు. మా అమ్మగారు భయపడి తగ్గిపోతే మా నాన్నగారికి వెంటనే నిలువు దోపిడీ ఇచ్చుకుంటాను అంటే ఒంటి మీద ఉన్న వస్తువులన్నీ, మా అమ్మగారికి బంగారం అది చాలా ఎక్కువ, అది ఇచ్చేస్తాను నిలువు దోపిడీ అనుకున్నారట. మా నాన్నగారికి తగ్గిపోయింది, కానీ ఈవిడ నిలువు దోపిడీ మాట మర్చిపోయారు. కానీ ముప్పై ఏళ్ల తర్వాత మా అమ్మగారు పెళ్ళైన ముప్పై ఏళ్ళకి తెల్లారితే శనివారం అనగా మూడింటికి, ముందు రోజు వరలక్ష్మి వ్రతం, సాయంత్రం మా వదిన మా అమ్మగారు పేరంటానికి అది వెళ్ళారు. మరి ఎవరైనా చూసి కన్నేశారో తెలీదు, ఏంటో తెలీదు. మా నాన్నగారు క్యాంప్ వెళ్ళారు. అవతల గదిలో మా అన్నయ్య వదిన పడుకున్నారు, మా అమ్మగారు ఇంకో గదిలో పడుకున్నారు. దొంగలు కిటికీ ఊచలోంచేసి ఇంట్లో ప్రవేశించి మా అమ్మగారు ఒంటి మీద ఉన్న బంగారం, ఇంకా కబోర్డ్లోను బీరువా అన్నీ వెతికేసి ఇంకా మొత్తం యాభై కాసులు బంగారం, వెండి కంచాలు అన్నీ పట్టుకెళ్ళిపోయారండి. కానీ మా అమ్మగారు వాళ్ళు ఒకళ్ళు కత్తి మెడ మీద పెట్టి ఇంకోళ్ళు దోచేశారు, ఇంకొకడు వీధిలో కాపలా ఉన్నట్ట. తర్వాత పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి రికవరీ చేస్తే ఒక పది కాసులు దొరికింది. మొత్తం యాభై కాసులు పైనే పోయింది, వెండి అయితే చాలా పోయింది. కానీ మా అమ్మగారు బాధపడలేదండి, నాదే తప్పు, వెంకటేశ్వర స్వామికి ఆ రోజు నిలువు దోపిడీ ఇస్తానని దండం పెట్టుకున్నాను, ఆయన డబ్బు ఆయన ఇది ఆయన వడ్డీతో సహా వసూలు చేసుకున్నాడు అని చెప్పారు మా అమ్మగారు. అందుకని వెంకటేశ్వర స్వామి విషయంలో ఏదైనా మొక్కుకున్నా దండం పెట్టుకున్నా మా అమ్మగారు ఎప్పుడూ ఏమరపాటుగా ఉండేవారు కాదు. మాకు కూడా చెప్పేవారు, మొక్కకపోయినా పర్వాలేదు కానీ మొక్కితే మొక్కు తప్పకుండా తీర్చుకోవాలి, వెంకటేశ్వర స్వామి విషయంలో అస్సలు అశ్రద్ధ పనికిరాదు అని చెప్పేవారు అనమాట. ఇది మా కుటుంబంలో జరిగిన యథార్థ సంఘటన స్వామి గురించి. కానీ ఆయన అనుగ్రహం కలిగితే ఎంతో అనుగ్రహిస్తాడు కూడా. అది విషయం మీతో ఇవాళ పంచుకుందామని చెప్పాను. ఉంటాను, మీ విజయ పన్నాల.